హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొని వచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే, మీ మనసులో ఒక వ్యక్తి ఉన్నారు. సో ఆ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అనేది ఇప్పుడు క్వశ్చన్ అనమాట. సో నా దగ్గరికి వచ్చే చాలామంది పర్సనల్ రీడింగ్స్ కానీ, నా స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే అడిగే ఒకే ఒక క్వశ్చన్ ఏంటంటే, నా మనసులో ఉండే వ్యక్తి నిజంగానే నన్ను ప్రేమిస్తున్నారా, లేదంటే ఊరికే నటిస్తున్నారా, నా ఫీలింగ్స్తో ఆడుకుంటున్నారా ఏంటి అనేది వాళ్ళ కామన్ క్వశ్చన్ అనమాట ఇది. సో దాని గురించి అని రీడింగ్ చూద్దాము. సో మీ మనసులో ఉండే వ్యక్తి ఎవరైనా కావచ్చు, అంటే అది మీ crush, lover, boyfriend, girlfriend, wife, husband ఎవరైనా కావచ్చు. సో వాళ్ళు నిజంగానే మిమ్మల్ని ప్రేమిస్తున్నారా, లేదంటే ఊరికే యాక్షన్ చేస్తున్నారా, టైంపాస్ చేస్తున్నారా ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం అనమాట. సో యాజ్ యూజువల్ నా చిన్న అనౌన్స్మెంట్ ఉందండి నా స్టూడెంట్స్కి, నా మెంబర్స్కి. నేను ఈరోజు నుంచి short term tarot reading course start చేస్తున్నాను. అది 3 months course. మీకు డీటెయిల్స్ కావాలంటే నా ఫోన్ నెంబర్ కూడా కమ్యూనిటీ సెక్షన్లో ఇచ్చాను. ప్లస్ నా ఈమెయిల్ ఐడి మీ దగ్గర ఉంది. కమ్యూనిటీ సెక్షన్లో ఫోన్ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. అన్ని డీటెయిల్స్ ఆల్రెడీ నేను ఇచ్చేసాను. ఓకే, మీరు చూసుకోండి. ఎవరికైనా నేర్చుకోవాలి, సర్టిఫికేషన్ తెచ్చుకోవాలి, మీరు మీ ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలి, లేదంటే మీరు ఎక్కడైనా జాబ్ తెచ్చుకోవాలి, ఆస్ట్రోటాక్ అలాంటి వాటిల్లో ఎక్కడైనా జాబ్ తెచ్చుకోవాలి, ఆస్ట్రో యోగి అలాంటి కెరియర్ గోల్ ఏమైనా ఉంటే కనుక మీరు ఈ కోర్స్ అనేది జాయిన్ అవ్వచ్చు, సర్టిఫికేషన్ అనేది తెచ్చుకోవచ్చు, సర్టిఫికేట్ అనేది తెచ్చుకోవచ్చు. ఓకేనా? ప్లస్ ఇంకా నా మెంబర్స్ కోసం ఏంటంటే, మెంబర్స్ అయితే ఉన్నారండి, కానీ వాళ్ళు ఏది ఫాలో అవ్వట్లేదు, నా క్లాస్కి జాయిన్ అవ్వలేదు, ప్లస్ మళ్ళా వాట్సాప్ గ్రూప్లో యాడ్ అవ్వలేదు. సో రేపు మీకు లైవ్ సెషన్ అనేది ఉంటుంది. ఎవరైతే మెంబర్షిప్కి కట్టారో 299 రూపీస్ యూట్యూబ్లో, సో వాళ్ళందరూ కూడా రెస్పాండ్ అవ్వాలండి. నాకు పర్సనల్గా మెసేజ్ పెట్టినా లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టినా నేను మిమ్మల్ని ఆ గ్రూప్లో అనేది యాడ్ చేస్తాను. ఎందుకంటే ఈసారి నేను చెప్పినట్టుగా జూమ్ సెషన్ ఉంటుంది. ఆల్రెడీ నేను లింక్ అనేది షేర్ చేస్తాను నా మెంబర్స్కి. మీరు కనుక అది మిస్ అయ్యారంటే అది మీ ఫాల్ట్ అండి. మళ్ళీ రిపీట్ చేయండి క్లాస్ అంటే నేను చేయను. సో ముఖ్యంగా నేను కొంతమంది పేర్లు చెప్తున్నాను, సో వాళ్ళు దయచేసి రెస్పాండ్ అవ్వాలి. కృష్ణ గారు, లక్ష్మి గారు, రమా గారు, దివ్య గారు. సో మీరందరూ నాకైతే మెంబర్షిప్ తీసుకున్నారు, మెంబర్స్ అయ్యారు, కానీ మీరు ఏ విధమైన రెస్పాన్స్ లేదు, నా క్లాసెస్ కూడా అటెండ్ అవ్వట్లేదు. అయ్యో, అనవసరంగా డబ్బులు వేస్ట్ కదండి. సో మీరు దానివల్ల మీరు తొందరగా యాక్షన్ తీసుకుంటే రేపు లైవ్ సెషన్ అనేది జాయిన్ అయ్యే అవకాశం అనేది ఉంది. సరేనా? సో టారో కోర్స్ నేర్చుకోవాలంటే కొంచెం సీరియస్గా ఉండండి, డబ్బులకి వాల్యూ ఇవ్వండి. మీరు డబ్బులు కూడా కష్టపడి సంపాదించినవే కదా, ఊరికనే కట్టేసేసి మళ్ళా మర్చిపోయాం మేడం, లేదంటే బిజీగా ఉన్నానండి, అవ్వలేదు అక్క, సో ఇలాంటివన్నీ చెప్తే కనుక అనవసరంగా మీకు టైం వేస్ట్, మనీ వేస్ట్. ఓకేనా? నేనైతే మాత్రం మళ్ళీ క్లాస్లో అయితే రిపీట్ చేయనండి. సో మీరు కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకొని మీరు జాయిన్ అవ్వాలి. ఓకే, ఎవరైతే నన్ను కాంటాక్ట్ అవ్వలేదో వాళ్ళు దయచేసి కాంటాక్ట్ అయితే నేను మిమ్మల్ని వాట్సాప్ గ్రూప్లో చేరుస్తాను. ఓకే, అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఈ కోర్సుకి చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, జాయిన్ అవుతున్నారు. వాళ్ళందరికీ నేను న్యాయం చేస్తాను, అలాగే సిన్సియర్గా క్లాసెస్ అనేది చెప్తాను, నేర్పిస్తాను. సరేనా? Okay, let start the reading. Okay, spirits and angels మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మీరు ఈ లోపు ఏం చేయాలంటే మీ మనసులో ఉండే ఆ వ్యక్తిని తలుచుకోండి, వాళ్ళ పేరుని తలుచుకోండి. ఓకేనా? ప్లస్ ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. అన్ని కామెంట్స్ నేను చదువుతున్నాను, దానికి రిప్లై కూడా చేస్తున్నాను. సో అందరూ కూడా ఎనర్జీ ఎక్స్చేంజ్ చేయండి, అప్పుడు రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఏదంటే ఎనర్జీ అనేది ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనమాట. సో నేనైతే ఏదైతే మీకు కంటెంట్ ఇస్తున్నానో దానికి మీరు కూడా మీ చేతనైనంత సహాయం చేస్తే కనుక అది ఈక్వల్ గివ్ అండ్ టేక్ అవుతుంది, మీకు రీడింగ్స్ అనేవి రెజినేట్ అవుతాయి. Okay, let start the reading. మీ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? Queen of Pentacles, okay, Page of Pentacles, Nine of Swords. Okay, so ఈ వ్యక్తి ముఖ్యంగా వృషభ రాశి, కన్యా రాశి అండ్ మకర రాశి అయ్యే అవకాశం ఉందండి. వీళ్ళు ఎలాగంటే ఒక ట్రామా నుంచి బయటపడ్డారు. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ మనసులో ఉండే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళు ఆల్రెడీ ఏదో ఒక డిప్రెషను, ఒక ట్రామా, ఒక బిట్రేలు, ఒక బ్రేకప్, ఒక ఫెయిల్యూర్, అది ఏ విషయంలోనే కావచ్చండి. అది మనీ విషయంలో అవ్వచ్చు, లవ్ అవ్వచ్చు, ఓకేనా? సో అంటే ఒక బిజినెస్లో లాస్ రావచ్చు, లేదంటే జాబ్ పోవచ్చు, ఓకే, లేదంటే వాళ్ళకి ఏదైనా ఫ్యామిలీలో జరగకూడదు ఏదైనా జరిగిండొచ్చు, ఎవరైనా చనిపోయి ఉండొచ్చు, ఏదైనా రీజన్ ఏదైనా కావచ్చండి. కానీ వీళ్ళైతే మంచి ఎనర్జీలో అయితే లేరు. వాళ్ళైతే చాలా డిప్రెషన్లో, రాత్రి నిద్రపోకుండా ఏడవటము, బాధపడటము, చాలా ప్రాబ్లమ్స్ అనేవి కనబడుతున్నాయి. సో ఈ వ్యక్తి లైఫ్లో అయితే ప్రస్తుతానికి నాకు లవ్ అలాంటివి ఏమీ కనిపించలేదు ప్రస్తుతానికి. ఓకే, సో వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర అన్నీ ఉంటేను కూడా చాలా అణుకువగా ఉండే మనిషి, చాలా ఆశావాది అని చెప్పొచ్చు. వాళ్ళకి జీవితం అంటే ఒక ఆశ, ఒక హోపు, ఇంకా మళ్ళా రోజులు అనేవి బాగుపడతాయి అనే మంచి మనస్తత్వం ఉండే వ్యక్తి అనమాట. కాకపోతే చాలా స్లో మూవింగ్ ఎనర్జీ. ఒక్కొక్కసారి చెప్పాలంటే డబ్బుల పరంగా చాలా కేర్లెస్గా ఉంటారనమాట. అంటే ఇప్పుడు కూడా నాకు కనిపించింది ఏంటంటే, ఇప్పుడు మనం అడిగిన క్వశ్చన్ ఏంటి, వీళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా అని. కానీ నాకు వచ్చే మెసేజెస్ ఏంటంటే వాళ్ళ పరిస్థితి గురించి మెసేజ్ వస్తుంది. వాళ్ళ పరిస్థితి ఎలాగుందంటే, వాళ్ళు ఏదో ఒక దానిలో కేర్లెస్గా డబ్బులు అనేది పెట్టారు, ఇన్వెస్ట్మెంట్. ఓకే, అందులోని వాళ్ళకి లాస్ వచ్చింది. సో వాళ్ళు ఏంటంటే వాళ్ళకి డబ్బులు అంటే పెద్దగా లెక్కలేనట్టుగా చాలా కేర్లెస్గా ఇమ్మెచ్యూరిటీతో వాళ్ళు డబ్బులు అనేది పెట్టారు ఎక్కడో. ఓకే, సో దానివల్ల వాళ్ళకి లాస్ వచ్చింది. ప్రస్తుతానికైతే వాళ్ళు ఆ ఎనర్జీలో కనిపిస్తున్నారు నాకు. ఓకే, ఇంకా చూద్దాము నాకు ఏ ఏ మెసేజెస్ వస్తున్నాయో అవన్నీ మీకు చెప్తున్నానండి. సో ఈ వ్యక్తి చాలా ఎయిదర్ మెంటల్లీ ఇమ్మెచ్యూర్డ్ అయి ఉండొచ్చు, లేదంటే మీకన్నా చిన్న వయసు వారు అయి ఉండొచ్చు. ఇక్కడ కొంతమంది నా వ్యూవర్స్ సింగిల్ మదర్ అయి ఉండొచ్చు. ఓకే, సో ఇవన్నీ నాకు కనిపిస్తున్నాయి. ఓకే, ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? మీ మనసులో ఉండే వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? Three of Cups, Three of Wands, the Sun. Okay, bottom of the deck వచ్చి ఎంప్రెస్. ఓకే, సో మనకి ఇక్కడ కుంభరాశి, వృషభ రాశి, వృశ్చిక రాశి, మళ్ళా సింహరాశి అనేది చాలా క్లియర్గా కనిపిస్తున్నాయండి. మీకు నంబర్ 3 అండ్ నంబర్ 3 మార్చ్ మంత్ చాలా ప్రామినెంట్ అయి ఉండొచ్చు. ఎందుకంటే మనకి 333 అనేది వచ్చింది. ఈ రీడింగ్ క్లైమ్ చేసుకోవడానికి కూడా మీరు కామెంట్ సెక్షన్లో 333 అని రాయండి, ఖచ్చితంగా ఈ రీడింగ్ అనేది రెజినేట్ అవుతుంది. ఓకేనా? సో ఈ వ్యక్తి ఖచ్చితంగా ఆన్సర్ అయితే ఎస్ అండి. ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఈ వ్యక్తి ఈ కనెక్షన్లో ఒక గ్రోత్ అనేది కోరుకుంటున్నారు. ప్లస్ ఏదో ప్లానింగ్ అయితే చేస్తున్నారు. కొంతమందికి ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, లేదంటే మీరు ఆన్లైన్ కలిసి ఉండొచ్చు. వీళ్ళు ఏంటంటే మిమ్మల్ని కలవడానికి, మీతో యునైట్ అవ్వడానికి, లేదంటే మీ ఇద్దరి మధ్య ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చుంటే కనుక రీయూనియన్ జరగాలి అని కోరుకుంటున్నారు. ప్లస్ మీతో వాళ్ళు గడిపిన సమయం ఏదైతే ఉందో చాలా సంతోషంగా ఉంది వాళ్ళకి. ప్లస్ ఏంటంటే మీతో ఫ్యూచర్ అనేది ఊహించుకుంటున్నారు వాళ్ళు. మీతో ఫ్యూచర్లో ముందుకు వెళ్ళాలి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, ఇట్లాగా వాళ్ళకి చాలా ఒక గ్రోత్, ఒక అభివృద్ధి అనేది వాళ్ళ మైండ్లో ఉందన్నమాట. ఎక్కడ చూసినా ఎల్లో ఎల్లో అనేది ఏంటంటే మనకి ఒక ఆశ, ఒక ఫ్రెష్నెస్, చాలా ఒక హోప్, ఇవన్నీ కనబడుతున్నాయి అన్నమాట. సో మీకు ఈ కనెక్షన్ ఏదైతే ఉందో చాలా ఫాస్ట్గా ప్రోగ్రెస్ అయ్యే అవకాశం అయితే ఉంది. కాకపోతే అది మీరు నిలబెట్టుకోవడానికి మీకు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఎంత ఫాస్ట్గా ఈ కనెక్షన్ ముందుకు వెళుతుందో అంతే ఫాస్ట్గా మళ్ళీ మీ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. సో కాబట్టి ఏంటంటే మీరు కొంచెం ఈ కనెక్షన్లో అనేది జాగ్రత్తగా ఉండాలి. సో మీ క్వశ్చన్ ఏంటంటే ఈ వ్యక్తి మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా? ఇక్కడ ఎక్కడా కూడా నాకు నెగిటివ్ కార్డ్స్ లేవండి. ప్లస్ ఎంప్రెస్ కార్డ్ వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఓకే, దానిలో ఎటువంటి డౌట్ లేదనమాట. ఇంకా చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళని ప్రేమిస్తున్నారా లేదంటే నటిస్తున్నారా, అసలు వాళ్ళ ఉద్దేశం ఏంటి? మాకు ఇంకొంచెం డీటెయిల్స్ ఇవ్వండి, మాకు గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళని ప్రేమిస్తున్నారా లేదా నటిస్తున్నారా, వాళ్ళు జెన్యూనా ప్లేయరా, ఏ డీటెయిల్స్ వస్తే మాకు ఆ మెసేజెస్ ఇవ్వండి spirits and angels. The Hanged Man, Ten of Swords, King of Pentacles. Okay, so మనకి ఫస్ట్ స్ప్రెడ్లో వచ్చినట్టుగానే ఈ వ్యక్తికి ఏదో ఒక బ్రేకప్ కానీ ఏదో ఒక లాస్ కానీ వచ్చిందని మనం చెప్పుకున్నాం కదా. సో నైన్ ఆఫ్ సోర్డ్స్ వల్ల ఇక్కడ క్లియర్గా కనిపిస్తూ ఉంది వీళ్ళు ఏదో ఒక కనెక్షన్ అయితే ఎండ్ చేశారండి. 10 ఆఫ్ సోర్డ్స్, ఓకే, ఏదో ఒక కనెక్షన్ అయితే ఎండ్ అయిపోయింది, వాళ్ళకి కంప్లీషన్ అయిపోయింది అనమాట. ఒక కనెక్షన్ అనేది ఎండింగ్కి వచ్చేసింది. సో వాళ్ళు ఏంటంటే ఎటు కదలలేని పరిస్థితిలో ఉన్నారు, ఒక హ్యాండ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారు. మీరు మళ్ళీ ప్రేమిస్తున్నారా అంటే ఎస్ ప్రేమిస్తున్నారు. కాకపోతే వాళ్ళకి ఆల్రెడీ ఒక కమిటెడ్ రిలేషన్షిప్ ఉంది, అంటే వీళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అయ్యే అవకాశం ఉంది. ఓకేనా? సో వీళ్ళకి బాగా వెల్త్, రిచ్నెస్ అన్నీ ఉన్నాయి. కాకపోతే ఏదో ఒక లాస్ అయితే ఫైనాన్షియల్ లాస్ జరగచ్చు. ఈ పర్సన్ రిలేటెడ్ ఏదైనా ఫైనాన్షియల్ లాస్ కూడా జరిగిండొచ్చు. వీళ్ళ కొంతమందికి ఏంటంటే మీ వ్యక్తి ఆల్రెడీ డివోర్స్డ్ పర్సన్ అయి ఉండొచ్చు. వాళ్ళు ఎండ్ చేసి ఆ తర్వాత ఆ కనెక్షన్ నుంచి హీల్ అవుతున్నారనమాట. ఎందుకంటే ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ అంటే ఎటు కదలలేకుండా వాళ్ళు లైఫ్ని వేరే దృష్టితో చూస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంతవరకు లైఫ్ ఒకలాగా ఊహించుకున్నారు, ఒకలాగా చూశారు. కానీ ఇప్పటి నుంచి ఏంటంటే వాళ్ళ దృష్టికోణం అనేది మారుతుంది. లైఫ్ ఎలా ఉంటుంది అనే దాన్ని వాళ్ళు డిఫరెంట్గా చూస్తున్నారు. సో వాళ్ళు ఏంటంటే ప్రస్తుతానికి ఒక ప్లానింగ్ స్టేజ్లో ఉన్నారని చెప్పచ్చు. వాళ్ళు ముఖ్యంగా ఈ వ్యక్తి చాలా మంచి పొజిషన్లో ఉన్నవారు, కొంచెం డబ్బులు కూడా బాగా ఉండేవారు. సో ఆ డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి, ఎలా మల్టిప్లై చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనేది వాళ్ళ ఆలోచన. సో ఈ వ్యక్తికి ఓన్లీ ప్రేమ కాదండి, వాళ్ళ జీవితంలో ఇంకా ఇంపార్టెంట్ విషయాలు చాలా ఉన్నాయి. Okay, so financial matters, money management, ఫ్యామిలీని మేనేజ్ చేయటము. కొంతమందికి ఈ వ్యక్తికి డాగ్ ఉండే అవకాశం కూడా ఉంది, పెట్ ఉండే అవకాశం ఉంది. కొంచెము వైజ్ పర్సన్ లాగా అనిపిస్తున్నారు. ఫస్ట్లో ఏంటంటే మనకు చిన్న ఇమ్మెచ్యూర్డ్ ఎనర్జీ వచ్చింది. దేనివల్ల వచ్చిందంటే అది మనీ, డబ్బులు స్పెండ్ చేయడంలో వాళ్ళు ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశారు. కానీ యాక్చువల్గా అయితే వీళ్ళ వయసు కూడా కొంచెం పెద్దది. ప్లస్ వీళ్ళు ఏంటంటే నార్మల్గా వాళ్ళు ఏ డెసిషన్స్ తీసుకుంటే కూడా వాళ్ళకి మంచి ఆలోచించి చాలా స్లోగా నిదానంగా తీసుకునే వ్యక్తి. కానీ ఒకే ఒక పొరపాటు చేయటం వల్ల వాళ్ళకి ఇక్కడ ఒక రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోతే కాకుండా వాళ్ళకి ఫైనాన్షియల్ లాస్ కూడా వచ్చింది. దానివల్ల ఏంటంటే వాళ్ళు స్టాగ్నెంట్గా ఫీల్ అవుతున్నారు. సో మీరు అడగచ్చు, మేడం వాళ్ళు మమ్మల్ని అక్క వాళ్ళు మమ్మల్ని ప్రేమిస్తే కనుక వాళ్ళు ఎందుకు ఎక్స్ప్రెస్ చేయట్లేదు? ఎందుకంటే వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి వాళ్ళ లైఫ్లో. సో ప్లస్ చారియట్ ఏంటంటే వాళ్ళ మనసు, వాళ్ళ ఆలోచనలు అనేవి పరిపరి విధాలుగా పరిగెడుతున్నాయి. సో వాళ్ళ లైఫ్లో ఏంటంటే మీరు ఒక్కళ్ళే వాళ్ళ లైఫ్ కాదు కదా, వాళ్ళ లైఫ్లో మిగతా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో వాళ్ళకి చాలా కన్ఫ్యూజన్ అనేది ఉంది. ఓకే, సో ఇటువైపు వెళ్ళాలా అటువైపు వెళ్ళాలా, ఏది చూస్ చేసుకోవాలి? చూసారా, the king of pentacles, the emperor. వీళ్ళు చాలా మంచి స్టేటస్లో ఉండే వ్యక్తి అనొచ్చు. పరువు ప్రతిష్ట అంటే వీళ్ళకి చాలా ఇంపార్టెంట్. వాళ్ళకి ఫ్యామిలీ యొక్క స్టేటస్ కానీ ఏది కానీ వీళ్ళకి అంటే ఈ వ్యక్తి గురించి చెప్పాలంటే కనుక వీళ్ళు వెరీ హార్డ్ వర్కింగ్, తనంతట తను పైకి వచ్చిన వ్యక్తి అనమాట. కొంతమంది అంటాం కదా సెల్ఫ్ మేడ్ పర్సన్ అంటాము. అంటే ఏంటంటే వాళ్ళు ఎవరి సహాయము లేకుండగా వాళ్ళంతట వాళ్ళే పైకి వచ్చిన వ్యక్తి అనమాట. ఓకే, సో ఈ వ్యక్తి ఒక విధంగా చూడాలంటే వాళ్ళకి కొంచెము ఏమంటారు, ఓవర్ కాన్ఫిడెన్స్ అని కూడా చెప్పొచ్చు. ఏంటంటే వాళ్ళు తను ఏదైనా చేస్తే అదే కరెక్ట్, తనకు అన్నీ తెలుసు అన్నట్టుగా ఒక రకమైన ఫీలింగ్ ఉంది. ఓకే, దానివల్ల ఏంటంటే మేబీ పాస్ట్లో ఒకవేళ మిమ్మల్ని వాళ్ళు డామినేట్ చేసి ఉండొచ్చు, కంట్రోల్ చేసి ఉండొచ్చు. దీనివల్ల ఏంటంటే ఇక్కడ వాక్ అవే ఎనర్జీ కూడా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే 8 of Cups, 10 of Swords. కొంతమంది మీ డివోర్స్డ్ పార్ట్నర్ గురించి చూస్తున్నారు, లేదంటే సపరేటెడ్ పార్ట్నర్ గురించి చూస్తున్నారు, లేదంటే ఒక సింగిల్ పర్సన్ గురించి చూస్తున్నారు. కానీ వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ ఒక ఎండింగ్ జరిగిపోయింది, ఒక డివోర్స్ అనేది జరిగే అవకాశం ఉంది, జరిగి ఉండొచ్చు. ఓకే, వాళ్ళు మీతో ఎందుకు సరిగా కమ్యూనికేట్ చేయట్లేదంటే వాళ్ళ లైఫ్ ఒక మెస్ అనమాట. ఓకే, సో మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనకు ప్రేమ అనే ఫీలింగ్ కానీ ఎంజాయ్మెంట్ అనే ఆలోచన కానీ వస్తుంది. కానీ ఇప్పుడు మన లైఫ్లో రకరకాల ప్రాబ్లమ్స్, ఫైనాన్షియల్ ప్రాబ్లము, రేపు ఈ లీగల్ ప్రాబ్లంకి వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళాలి, లేదంటే నాకు అప్పులు బాధలు ఉన్నాయి, అప్పులు తీర్చాలి. సో ఎంత అంబానీ అయితే కూడా వాళ్ళకి తగిన అప్పులు వాళ్ళకు ఉంటాయి. ఓకే, నార్మల్ కామన్ మ్యాన్ అయితే వాళ్ళకి తగిన ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి ఫైనాన్షియల్గా. సో ఈ వ్యక్తికి ఏంటంటే కొంచెం బాగా ప్రాబ్లమ్స్లో ఇరుక్కొని ఉన్నారు. ఒకటి రిలేషన్షిప్లోని ఆల్రెడీ ఎండ్ అయిపోయింది, దానివల్ల వీళ్ళు ప్రాబ్లం అవుతున్నారు. ప్లస్ వాళ్ళకి ట్రావెలింగ్లో కూడా ఇబ్బంది అవుతుంది, మాటి మాటికి ట్రావెల్ చేయటము, వాళ్ళ డబ్బంతా అక్కడే ఖర్చు అయిపోతుంది. అది కాకుండా ఏదో ఒక లీగల్ డిస్ప్యూట్ కూడా ఉండే అవకాశం ఉంది, ఫైనాన్షియల్ లాస్. సో దానివల్ల ఏంటంటే ప్రస్తుతానికి ఈ వ్యక్తి ఒంటరిగా ఉండడానికి అనేది ఇష్టపడుతున్నారు. ఎందుకంటే రకరకాల మంది రకరకాలుగా చెవులో చెప్తున్నారు వాళ్ళకి, ఇది మంచిది కాదు, ఈ కనెక్షన్ మంచిది కాదు, మళ్ళీ నువ్వు రాంగ్ స్టెప్ వేస్తున్నావు, మళ్ళీ లవ్లో పడద్దు, మళ్ళీ వేరే వాళ్ళని ఇది ఎంటర్టైన్ చేయొద్దు, నువ్వు సింగిల్గా ఉండు, నీకెందుకు అన్నట్టుగా రకరకాల మంది రకరకాలుగా వాళ్ళకి చెప్తున్నారు. సో దానివల్ల ఏంటంటే ఈ వ్యక్తి చాలా కన్ఫ్యూజన్లో అనేది ఉన్నారు. కాకపోతే వాళ్ళు ప్లానింగ్ చేస్తున్నారు, ఏ విధంగా నేను ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా నా లైఫ్లో సెటిల్ అవ్వాలి, నాకు కూడా ఒక తోడు కావాలి, ఒక పార్ట్నర్ కావాలి, దానికి ఏ విధంగా నేను ముందుకి స్టెప్ వేయాలి అనే దాన్ని చాలా తెలివితేటలతో ఆలోచిస్తున్నారు. ఒక జీవితం అంటే ఒక చదరంగం అని వాళ్ళ ఫీలింగ్. వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ స్టెప్ ఎలాగ వేయాలి అనేది వాళ్ళ ప్లానింగ్తోని. ప్లస్ ఈ వ్యక్తికి చెస్ ఆడేది కూడా చాలా ఇష్టం ఉండొచ్చండి, ట్రావెలింగ్ అంటే ఇష్టం ఉండొచ్చు, చెస్ ఆడేది ఇష్టం ఉండొచ్చు, హార్స్ రైడింగు, బెట్టింగు ఇట్లాంటి వాటిలో కూడా వీళ్ళు మనీ పోగొట్టుకొని ఉండొచ్చు. ఓకేనా? సో ఈ వ్యక్తి ఏంటంటే మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఇది ఒక ఛాలెంజ్ లాగా తీసుకున్నారనమాట. ఛాలెంజ్ లాగా తీసుకొని అసలు ఈ కనెక్షన్లో నేను ముందుకు వెళ్ళొచ్చా, వెళితే నాకు వచ్చే లాభం ఏంటి. కానీ వాళ్ళు ఏంటంటే మీ కంపానియన్షిప్ లేదంటే మీతో గడిపిన ఓ టైము, మాట్లాడిన అవన్నీ వాళ్ళకి చాలా నచ్చాయి అన్నమాట. మీతో వాళ్ళకి ఫ్యూచర్ కూడా కనిపిస్తూ ఉంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు భయపడుతున్నారు, మళ్ళీ పాస్ట్లో ఏం జరిగిందో అదే ఎలాగ జరుగుతుందో ఏంటో అని చెప్పేసి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో అనుభవించిన బాధలు, వాళ్ళు ఫేస్ చేసిన మనుషులు, రిలేషన్షిప్స్ అలా ఉన్నాయన్నమాట. సో దానివల్ల ఏంటంటే అంత తొందరగా వాళ్ళు పరిగెత్తి చేతులు చాపి మిమ్మల్ని హగ్ చేసుకుని I love you అని చెప్పే పరిస్థితి అయితే లేదు. ఈ వ్యక్తి చాలా మెచ్యూర్డ్ పర్సన్, వాళ్ళు చాలా అనుభవించున్నారు. దానివల్ల ఏంటంటే మీకు ఒక డిస్టెన్స్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. ప్లస్ ఈ వ్యక్తితో మీకు ఉండే కనెక్షన్ ఏదైతే ఉందో అది చాలా కాంప్లికేటెడ్. అది ఫ్రెండ్షిప్ అవ్వచ్చు, లేదా కొలీగు, బాస్ ఎవరైనా కావచ్చండి. మీ లైఫ్లో ఉండే ఈ వ్యక్తికి యొక్క కనెక్షను వెరీ కాంప్లికేటెడ్ కనెక్షన్. ఈ కనెక్షన్ ఏంటంటే వాళ్ళు ఒకసారి ముందుకు వస్తారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు, on and off, back and forth. So దీనివల్ల ఏంటంటే మీకు డౌట్ వస్తుంది, నిజంగానే ఈ వ్యక్తి నన్ను ప్రేమిస్తున్నారా లేదంటే టైం పాస్ చేస్తున్నారా ఏంటి, ఈ వ్యక్తి ఫీలింగ్స్ ఏంటి. మెయిన్గా చెప్పాలంటే వీళ్ళకి మెంటల్ క్లారిటీ లేదండి, వాళ్ళకి స్టెబిలిటీ లేదు, ఆలోచన సామర్థ్యం అనేది లేదు. ఓకే, వాళ్ళకి ప్రస్తుతానికి లవ్, ఈ రిలేషన్షిప్ వీటి మీద అంత ధ్యాస లేదు, టైంపాస్ కూడా కాదు, అంటే అంత టైం లేదు వాళ్ళకి. సో వాళ్ళ బిజీలో, వాళ్ళ డబ్బు సంపాదనలో, వాళ్ళ అప్పులు తీర్చుకోవటంలో, వాళ్ళ ప్రాబ్లమ్స్లో వాళ్ళు ఉన్నారు. ఓకే, కానీ మీరు ఎక్కువగా ఆలోచించడం మానేసి వాళ్ళని డిస్టర్బ్ చేయడం అనేది మానేయండి. ఎందుకంటే నాకు ఇక్కడ కనిపిస్తూ ఉంది మీరు మాటి మాటికి వాళ్ళు డిస్టర్బ్ చేయడం, ఫోన్లు చేయడం, మెసేజ్ చేయడం. సో వాళ్ళు ఏంటంటే ఇంకా కంప్లీట్గా బ్లాక్ చేసేసే అవకాశం అయితే ఉంది. ఆల్రెడీ కొంతమందికి వీళ్ళు బ్లాక్ కూడా చేసేసి ఉంటారు. ఎందుకంటే ఒక మనిషిని పదే పదే మనం గుచ్చి గుచ్చి అడుగుతూ ఉంటే వాళ్ళకే వాళ్ళకి మెంటల్ క్లారిటీ లేనప్పుడు మనకేం చెప్తారు? సో అలాంటి వాళ్ళని ఏంటంటే మనం కొంతకాలం ఫ్రీగా వదిలేయాలి. అవును, ఇన్సెక్యూరిటీ ఉంటుంది, అమ్మో ఈ వ్యక్తి పర్మనెంట్గా దూరం అయిపోతారేమో. కానీ మీరు ఈ లోపు ఏంటంటే మీరు స్ట్రాంగ్గా తయారవ్వాలి, మీరు మీ ఇన్నర్ హీలింగ్ అనేది చేయాలి. లేదంటే దేవుని ప్రార్థించండి, పూజలు చేయండి, లేదంటే యూనివర్స్ని అడగండి, లా ఆఫ్ అట్రాక్షన్ ఫాలో అవ్వండి. ఇవన్నీ ఏంటంటే అండి అయిపోతాయి, మీరు కోరుకున్న కోరిక తీరిపోతుంది అని కాదండి. మనకి మనశ్శక్తి అంటే మనశ్శాంతి ప్లస్ మనోధైర్యం అనేవి ఇస్తాయి. ఓకే, ఈ టారో కానీ ఏదైనా కానీ ఇవి మనకి ఒక గైడెన్స్ మాత్రమే. వాటి వల్ల మనకేమో మంచి జరిగిపోద్ది కంప్లీట్గా అని చెప్పలేము. సో ఇదంతా ఒక పెద్ద సిద్ధాంతము. నా స్టూడెంట్స్కి అయితే చెప్తాను కర్మ సిద్ధాంతం ఏంటి అనేది నా స్టూడెంట్స్కి ఈరోజు చెప్పబోతాను నేను. సో మనము ముందు అది తెలుసుకుంటే కనుక మన జీవితంలో వచ్చే కష్టాలన్నీ కూడా మనము ఈజీగా ఎదుర్కోగలుగుతాం. ఈ వ్యక్తి కూడా మీ చేతనైతే కనుక మీరు సపోర్ట్ చేయండి. వాళ్ళ కష్టాలు ఏంటని నిదానంగా ఒక ఫ్రెండ్ లాగా అడిగి తెలుసుకోండి. వాళ్ళు చెప్పాలనుకుంటే. కానీ ఈ వ్యక్తి చెప్పాలని కూడా అనుకోరు, ఎందుకంటే వాళ్ళకి అది ఒక ఇన్సల్ట్. అంటే నాకు ఇది ప్రాబ్లం ఉంది అని ఎవరికి చెప్పుకునే రకమైన మనిషి కూడా కాదనమాట. కొంచెం ఇంట్రోవర్టు, కొంచెం మనసులో పెట్టుకునే వ్యక్తి. ఏ విషయాలు ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తారు వాళ్ళు, ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా చెప్పరు. ఓకే, సో ఇది నాకు స్పెసిఫిక్ రీడింగ్ అయితే వచ్చింది. ఇది ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇక్కడ మేషరాశి కూడా బాగా క్లియర్గా కనిపిస్తూ ఉంది. మళ్ళా కర్కాటక రాశి, మేషరాశి, ఇంతకుముందు చెప్పిన రాశులు ఇవన్నీ కూడా నాకు ఈ రీడింగ్లో అయితే వచ్చాయి. అవి మీ పర్సన్ యొక్క రాశులు అయ్యే అవకాశం ఉంది, ఓకేనా? సరే, ఇదండి ఇవాళ రీడింగు. సో ఒకవేళ మీకు టారో కోర్స్ నేర్చుకోవాలంటే ఖచ్చితంగా నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు టారో అనేది నేర్పిస్తాను. సర్టిఫికేట్ ఎలా తెచ్చుకోవాలో కూడా నేను చెప్తాను. ఓకే, సో మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.